పెళ్లిలా మనం కష్టపడి వంట చేసిన వంటని 10 మంది తిని మంచిగా ఉందంటే మనం కష్టపడ్డ కష్టాన్ని అయితే మర్చిపోయి మస్తు ఖుషి అవుతాం. నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే ఖానాపూర్లో పెళ్లి కాడ వంటలు చేస్తాను కదా పోయినా 150 కిలోలంతా మటన్, ఒక 100 కిలోలంతా చికెన్, అట్లనే ఒక 2 క్వింటాలంతా అన్నం అయితే వండాలి. అలా ఒక వీడియోలో అయితే మన ఛానల్ 1,00,000 మంది కావడానికి ఇంకొంతమంది తక్కువ ఉన్నారన్న సబ్స్క్రైబ్ చేయురు అని చెప్తే ఒక అన్ననైతే నీకెందుకురా 1,00,000 మంది అని కామెంట్ పెట్టిండు. ఇంకొక అన్ననైతే ఆశకు అద్దు ఉండాలని కామెంట్ పెట్టిండు. అన్న మా తెలంగాణలో అయితే ఇప్పుడిప్పుడే టాలెంట్ ఉన్న వాళ్ళు బయటకు వస్తున్నా, ప్లీజ్ అందరికైతే సపోర్ట్ చేయరు అన్న. అట్లనే నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అందరికైతే పేరు పేరున దండాలు. ఎందుకంటే రోజుకు ఒక 10 మంది అన్న నాకు ఫోన్ చేసి నీ వీడియోలు సూపర్ ఉంటాయన్న అని చెప్తారు. భోజనాలు అయితే సురైపోయినాయి. ఇక నాకు ఎంతో ఇష్టమైన మా జాన్సన్ అన్న కూడా ఈ పెళ్లికైతే వచ్చిండు. అన్ని కమ్మగైనాయి అని చెప్తే నాకైతే మస్తు మంచిగా అనిపించింది. అట్లనే అనుకున్న దానికన్నా పెళ్లికి ఎక్కువ మంది వస్తే మళ్ళీ ఒక 50 కిలోల అన్నం కూడా వండేసిన. ఈ పెళ్లికైతే నన్ను సపోర్ట్ చేసేటోళ్ళు మస్తు మంది వచ్చిర్రు. వాళ్ళందరికైతే నేను కలిసి దగ్గరుండి వడ్డించిన. ఈ అన్నోళ్ళు అయితే ఆలూరు మన వీడియోలకు పెద్ద ఫ్యాన్స్ అట, అన్ని వీడియోలు మస్తు ఉంటాయని చెప్పిర్రు. మనకైతే వంటలు చెప్పిన నవీన్ అన్నకు ప్రణయ్ అన్నకైతే లైక్ కొట్టుకుని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.